నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలోని ఎన్టీఆర్ కాలనీలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు గంగాధరం, రూరల్ అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి నాగేశ్వరరావు, తెలుగు యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్ నాయుడులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ సేవలను వారు కొనియాడారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని పేదలకు అన్నదానం చేశారు. అనంతరం రామదాసు గంగాధరం ప్రసంగించారు. పేద, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు, నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించేదానికి ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్లు, పెద్దలు శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళా మణులకి, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఒక బీసీ గాని, ఒక ఎస్సీ గాని, ఒక ఎస్టీ గాని మైకు తీసుకొని మాట్లాడే స్వేచ్ఛ వచ్చిందంటే తరతరాల రాజకీయ చరిత్రలో అది అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్ష అని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంది. అలాగే పార్టీ పెట్టే టయానికి అన్న నందమూరి తారక రామారావు మనసు ఎంత కలిసి వేసిందో ఆనాటి రాజకీయ పరిస్థితులు దానికి అద్దం పట్టాయి. ఎక్కడ చూసినా అగ్ర కులాల ఆధిపత్యంతో, ఎక్కడ చూసినా తెలుగువాడి ఆత్మ గౌరవానికి భంగం కలిగిస్తూ ఆనాటి ఢిల్లీ పెద్దలు తీసుకునే నిర్ణయాలకి విసిగి వేసారిన ఒక ఆంధ్రుడి ఆత్మ ఘోష నుంచి ఈ తెలుగుదేశం పార్టీ పుట్టిందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ఉద్దేశంతో అయితే అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ స్థాపించారు, ఆయన ఆశయాలకు అనుగుణంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి గురించి ఆలోచిస్తూ నా రాష్ట్రం ఎలా దేశంలోనే నంబర్ వన్ స్థానానికి రావాలంటే ముందు నేనేం చేయాలి, తర్వాత నా ప్రజలు ఏం చేయాలని ఆలోచించే ఒకే ఒక్క భారతదేశంలో ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఇంతకు ముందు కొంతమంది నాయకులు చూసాం, నాకేంటి, నా మంత్రులకేంది, నా ఎమ్మెల్యేలకేందని స్వలాభాలు చూసుకొని దాదాపు ఇరవై సంవత్సరాల రాజకీయ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని వెనక్కి నెట్టిన చరిత్ర వాళ్ళది. కానీ ఇంత సంక్షోభంలో కూడా మళ్ళీ రాష్ట్రం గాడిన పడాలంటే మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలో నిలబడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమని ప్రజలు గ్రహించారు. కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని విర్రవీగిన వైసీపీ పార్టీని నేల కింద వేసి తొక్కి మనకి గౌరవం ఇచ్చారు. ఖచ్చితంగా ఇది మనకు వచ్చిన బాధ్యతగా స్వీకరించిన మన నాయకుడు వెయ్యం బొగులు కష్టపడుతున్నాడు. ఆ రోజు ఏ అయితే వాగ్దానాలు చేశాడో ఆ వాగ్దానాలకన్నిటికీ కట్టుబడి ఈ రోజు పరిపాలన సాగిస్తున్నాడు. అలాగే నిప్పుకి గాలి తోడైనట్టు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ తోడవ్వడము, జన సైనికులందరూ కూడా ఏకమై ఈ రోజు ఆ వైసీపీని తుడిచిపెట్టుకుపోయే విధంగా బుద్ధి చెప్పడం జరిగింది. అదే విధంగా ఏ రోజైతే విజయాన్ని అందించారో ప్రజలు, ఆ రోజు నుంచి కక్షలు ప్రతీకారాలు అనేటి మా మనసులోకి రాకుండా చేసుకొని ప్రజల అభివృద్ధి కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే ఆలోచించే నాయకులు ఉండే పార్టీ తెలుగుదేశం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, దీనికి నాంది పలికిన ఆనాటి మన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారిని ఆంధ్రుడు బ్రతుకున్నంత వరకు గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అమరజీవి మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మహనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఇంత ఘనంగా ఇంతమంది తెలుగుదేశం నాయకులు, మహిళా నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి సోదరులు పట్టణాధ్యక్షులు గంగాధరం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఎంతోమందికి ఎన్టీ రామారావు గారి గురించి చాలా విశదీకరంగా చాలా బ్రహ్మాండంగా చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఆయన ఫస్ట్ వచ్చినటువంటి తెలుగు వారి ఆత్మగౌరవానికి అనే నినాదంతో వచ్చి తర్వాత పోంగా పోంగా ఆ ప్రచార రథం మీద చూస్తున్నటువంటి వాటికి ఏ విధంగా ప్రజలకి అవకాశాలు, వాళ్ళకి ఏ విధంగా ఏదైనా ఏ కావాలనేటువంటి ఆలోచనలతో పుట్టుకొచ్చినటువంటి చాలా సంస్కరణలు చేసినారు. అన్ని సంస్కరణలు మనము ఈరోజు ఆస్వాదిస్తున్నాం. దానికి అంతటికీ కారణం ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అది మహిళలకి హక్కు కానీ, ఆస్తి హక్కు, అన్ని హక్కులు కల్పించారు. అదేవిధంగా సోదరుడు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ కుటీరం ఇవి ఏర్పాటు చేసే విధంగా ఆలోచించారు. అదేవిధంగా ప్రజలు కష్టపడుతున్నారని చెప్పి వాళ్ళకి వైద్య సౌకర్యాలు కానీ, అదేవిధంగా ఎక్కడో పక్క రాష్ట్రంలో పోయి చదువుకున్నట్టున్నారని చెప్పి వాళ్ళకి విద్యా అవకాశాలు ఎన్నో యూనివర్సిటీస్, మహిళా యూనివర్సిటీస్ కానివ్వండి, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఇక్కడ పెట్టి అందరినీ ప్రోత్సహించి బ్రహ్మాండంగా చేసి, అదేవిధంగా ఆంధ్రదేశానికి అన్నం పెట్టే రైతులకి, ముఖ్యంగా మన ప్రాంతం వాళ్ళకి ఇక్కడ తెలుగు గంగా పెట్టి అందరికీ వ్యవసాయానికి కానీ తాగునీటికి కానీ అన్నిటికీ సహాయం చేసినటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి చెప్పుకుంటా పోతే ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. నిజంగా ఆయన స్థాపించిన ఆ పార్టీలో మేము కూడా ఉండడం, మేము కూడా భాగంగా ఉండడం మాకందరికీ గర్వకారణంగా ఉంది. ఇవాళ ఆయన పెట్టిన పార్టీ ఈరోజు ఒక కోటి మెంబర్షిప్ పైన మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులందరూ ఒక కోటి పైన మెంబర్షిప్ తీసుకొని ఉన్నారు. అంత పెద్ద పార్టీ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజుకి ఒక కోటి మెంబర్షిప్ ఉండే విధంగా అయింది. అదే ఆయన ఆలోచన. ఆ ఆలోచన ఆయన అన్ని విధాలుగా ఆలోచనలో కూడా బాగా విజయవంతమైనారు. ఏదేమైనప్పటికీ ఆ మహనీయుడిని ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజు మేమంతా స్మరించుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
Hi Nellore, please subscribe to N three T V.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.